ఒకానొకప్పుడు ఒక గ్రామంలో చాలా అహంకారి అయిన ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు. అతను తాను చాలా తెలివైన వాడినని, అందరూ తనకు ఎంతో గౌరవం ఇవ్వాలని అనుకునేవాడు. ఇంకా తనకున్న జ్ఞానం గురించి ఎన్నో గొప్పలు చెప్పుకుంటూ తిరిగేవాడు. ఇదిలా ఉండగా ఒకరోజు ఆ ఊరికి గౌతమ బుద్ధుడొస్తాడు. ఇంతకుముందు అతను గౌతమ బుద్ధుని గురించి, అతనికున్న జ్ఞానం గురించి ఎన్నో కథల్ని విని ఉన్నాడు. అయినా తన అహంకారం వల్ల అతను గౌతమ బుద్ధుని కలవడానికి వెళ్ళలేదు. కొన్ని రోజుల తర్వాత బుద్ధుడు ఊరి చివర ఉన్న ఒక చెట్టు కింద ధ్యానం చేసుకుంటున్నాడని తెలుసుకున్నాడు. అప్పుడు అతను బుద్ధుని జ్ఞానాన్ని పరీక్షించి తన తెలివితేటలను నిరూపించుకోవాలని అనుకుంటాడు. అప్పుడు అతను గౌతమ బుద్ధుని వద్దకు వెళ్ళి, ఓ బుద్ధ, నీకు ఎంత జ్ఞానం ఉందో నాకు తెలుసు, కానీ నాకున్నంత జ్ఞానం ఈ లోకంలో ఎవరికీ లేదు అని అన్నాడు ఎంతో అహంకారంతో. అప్పుడు గౌతమ బుద్ధుడు కళ్ళు తెరిచి ప్రశాంతంగా బ్రాహ్మణుడి వైపు చూసి చిన్న చిరునవ్వు నవ్వుతాడు. తమకు నిజంగా అంత జ్ఞానం ఉంటే దాన్ని ఎదుటి వారితో పంచుకోండి, అంతేకాని ఇలా అహంకారంతో ఉండకండి అని అంటాడు. జ్ఞానం అనేది ఒక దీపం లాంటిది. అది నీ మార్గాన్నే కాదు, నీతో ఉన్నవారి మార్గాన్ని కూడా వెలుగు నిండేలా చేస్తుంది. అందువల్ల నీ జ్ఞానాన్ని ఎదుటి వారికి సహాయం చేయడానికి ఉపయోగించు. అప్పుడే నువ్వు నేర్చుకున్న విద్యకు, నీ జ్ఞానానికి ఒక విలువ ఏర్పడుతుంది. అలా కాకుండా అహంకారంతో ప్రవర్తించినట్లయితే అది నిన్ను అంధుణ్ణి చేస్తుంది. కొంతకాలానికి మనలో దాగి ఉన్న నిజమైన శక్తిని కూడా మనకు ఏమాత్రం తెలియకుండా చేస్తుంది అని చెప్పాడు గౌతమ బుద్ధుడు సున్నితంగా బ్రాహ్మణునితో. అప్పుడు అతను గౌతమ బుద్ధుని మాటలు విని ఎంతగానో ఆశ్చర్యపోతాడు. తన జీవితంలో ఎవరూ కూడా ఇంత వినయంగా, ప్రశాంతంగా తనతో ఎప్పుడూ కూడా మాట్లాడలేదు. కానీ ఇప్పుడు గౌతమ బుద్ధుడు మాటల్లోని నిజాయితీ అతని హృదయాన్ని ఎంతగానో ప్రభావితం చేసింది. అప్పుడు అతను తన తప్పును తెలుసుకుని గౌతమ బుద్ధుని పాదాలపై పడి క్షమించమని వేడుకున్నాడు. అప్పుడు గౌతమ బుద్ధుడు అతన్ని పైకి లేపి, నీ అహంకారాన్ని వదిలేసినందుకు నేను చాలా సంతోషిస్తున్నాను. ఇప్పటి నుంచి నువ్వు వినయంతో, దయతో ఉండు. నీవు సంపాదించిన జ్ఞానాన్ని ఎదుటి వారికి సహాయం చేయడానికి ఉపయోగించు అని ఆశీర్వదిస్తాడు. ఆ రోజు నుంచి బ్రాహ్మణుడు తన అహంకారాన్ని వదిలేసి వినయంగా జీవించడం మొదలు పెడతాడు. అప్పటి నుంచి అతను గౌతమ బుద్ధుని శిష్యునిగా మారి తన జ్ఞానాన్ని ఎదుటి వారితో పంచుకుంటూ ఉంటాడు. ఒకానొక చిన్న గ్రామంలో కోపధారి అయిన ఒక యువకుడు ఉండేవాడు. అతనికి చిన్న చిన్న విషయాలకు కూడా ఎంతో కోపం వచ్చేది. ఒకరోజు అతని తండ్రి అతనికి సంచి నిండా మేకులిచ్చి, నీకు ఎప్పుడైనా కోపం వస్తే ఈ మేకుల్లో ఒకదాన్ని తీసుకెళ్ళి మన ఇంటి ముందున్న చెట్టుకు కొట్టు అని చెప్పాడు. మొదటి రోజు ఆ యువకుడు చెట్టుకు చాలా మేకులు కొట్టాడు. కొన్ని రోజుల తర్వాత అతను తన కోపాన్ని నియంత్రించుకోవడం మొదలుపెట్టాడు. అప్పటి నుంచి అతను ఆ చెట్టుకు కొట్టే మేకుల సంఖ్య కూడా తగ్గసాగింది. ఒకరోజు అతను ఒక్క మేకు కూడా ఆ చెట్టుకు కొట్టలేదు. అతను తన తండ్రి దగ్గరకు వెళ్ళి జరిగిన విషయం అంతా చెప్పాడు. అప్పుడు తండ్రి, ఇప్పుడు నీవు నీ కోపాన్ని నియంత్రించుకున్న ప్రతిసారి చెట్టు నుండి ఒక్కొక్క మేకు తీసేయని చెప్పాడు. కొన్ని రోజుల తర్వాత ఆ యువకుడు చెట్టు నుండి అన్ని మేకుల్ని తీసేశాడు. అప్పుడు అతను తండ్రి వద్దకు వెళ్ళి, అతన్ని చెట్టు వద్దకు తీసుకొస్తాడు. అప్పుడు ఆ తండ్రి ఆ చెట్టును చూసి, ఇప్పుడు చూడు, ఆ చెట్టు మునుపటిలా లేదు. నీ కోపం వల్ల చెట్టుకు కలిగిన గాయాలు ఇంకా అలాగే ఉన్నాయి. మనం చెప్పే మాటలు, చేసే పనులు ఎదుటివారి హృదయాలపై గాయాల్ని మిగల్చగలవు. ఆ గాయాలు మానవచ్చు, కానీ ఆ గుర్తులు మాత్రం ఎప్పటికీ అలాగే మిగిలిపోతాయి. నీ కోపం కేవలం నిన్ను మాత్రమే బాధించదు, అది నీ చుట్టూ ఉన్నవారిపైన కూడా ఎంతో ప్రభావాన్ని చూపిస్తుంది. మనం మాట్లాడే మాటలు, చూపించే కోపం ఒక్క చుక్క కూడా రక్తం చిందించకుండా ఎదుటివారి మనసులో లోతైన గాయాన్ని చెయ్యగలవు. అందుకే మనం ఏదైనా మాట్లాడే ముందు, కోపాన్ని ప్రదర్శించే ముందు ఆచితూచి ఎంతో విజ్ఞతతో వ్యవహరించాలి అని చెప్పాడు ఆ యువకునికి అతని తండ్రి. తండ్రి మాటలు విన్న ఆ యువకుడు అప్పటి నుంచి తన తప్పుని తెలుసుకుని కోపాన్ని కూడా నియంత్రించుకున్నాడు అని తన శిష్యులకు చెప్పి కథను ముగించాడు గౌతమ బుద్ధుడు. గౌతమ బుద్ధునికి అనేక మంది శిష్యులు ఉండేవారు. వారందరూ వినయ విధేయులే, కానీ వారిలో ఒక శిష్యుడు మాత్రం చాలా అహంకారి. అతను చాలా తెలివైన వాడని, బుద్ధుని కంటే ఎక్కువ జ్ఞానాన్ని కలిగి ఉండేవాడని అనుకునేవాడు. తన తెలివితేటల గురించి ఎప్పుడూ గొప్పలు చెప్పుకుంటూ ఇతర శిష్యులను చిన్నచూపు చూసేవాడు. ఒకరోజు గౌతమ బుద్ధుడు అతని శిష్యులందరూ ఒక తోటలో విశ్రాంతి తీసుకుంటూ ఉన్నారు. ఆ సమయంలో బుద్ధుడు ఒక చెట్టు వైపు చూపిస్తూ ఆ అహంకారి శిష్యుణ్ణి, ఈ చెట్టు ఎందుకు పెరుగుతుంది అని అడిగాడు. అప్పుడు ఆ శిష్యుడు తన తెలివితేటలను ప్రదర్శించాలనుకుని, భూమిలో ఉన్న పోషకాలు, నీరు మరియు సూర్యరశ్మి వంటి వాటి వల్ల ఈ చెట్టు పెరుగుతుంది అని సమాధానమిచ్చాడు. అప్పుడు గౌతమ బుద్ధుడు ప్రశాంతంగా ఒక చిన్న చిరునవ్వు నవ్వి, లేదు, ఈ చెట్టు తనకున్న అహంకారాన్ని వదిలేసింది కాబట్టే ఇంత ఏపుగా పెరిగింది. మన జీవితాల్లో కూడా అహంకారం మన పెరుగుదలకు అడ్డుపడుతుంది. కనుక మనకు ఎందుకు పనికిరాని అహంకారాన్ని వదిలిపెట్టేసి వినయంతో ఉంటేనే మనం ఎంతో జ్ఞానాన్ని పొందగలం, ఇంకా అభివృద్ధి కూడా చెందగలమని చెప్పాడు. అప్పుడు శిష్యుడు గౌతమ బుద్ధుని మాటలకు ఆశ్చర్యపోయాడు. తన అహంకారం వల్ల తను ఎటువంటి తప్పులు చేశాడో అప్పుడు అతను గ్రహించాడు. కన్నీళ్లతో గౌతమ బుద్ధుని కాళ్లపైన పడి క్షమించమని వేడుకున్నాడు. అప్పుడు గౌతమ బుద్ధుడు అతన్ని పైకి లేపి, నీ తప్పును తెలుసుకున్నందుకు నేను ఎంతగానో సంతోషిస్తున్నాను. ఇప్పటి నుంచి నీవు నీ అహంకారాన్ని విడిచిపెట్టి అందరితో వినయంగా ఉండు అని చెప్పాడు గౌతమ బుద్ధుడు. గౌతమ బుద్ధుడు చెప్పిన విధంగానే ఆ శిష్యుడు తన అహంకారాన్ని వదిలిపెట్టి ఇతర శిష్యులతో సమానంగా మెలగడం మొదలుపెట్టాడు. అప్పటి నుంచి అతను గౌతమ బుద్ధుని బోధనలు ఇంకా శ్రద్ధగా వింటూ నిజమైన జ్ఞానాన్ని పొందాడు. ఈ కథ ద్వారా గౌతమ బుద్ధుడు అహంకారం యొక్క దుష్ప్రభావాలను తెలియజేశాడు. అహంకారం అనేది మన ఎదుగుదలకు, అభివృద్ధికి అడ్డుపడుతుంది. మనం మన జీవితంలో వినయంతో ఉంటేనే జ్ఞానాన్ని పొందగలం, ఉన్నత స్థాయికి కూడా చేరుకోగలం.
ఒక పేద స్త్రీ గౌతమ బుద్ధునికి భిక్ష వెయ్యాలనుకుంది. కానీ ఆమె వద్ద ఒక చిన్న నాణెం తప్ప ఇంకేమీ లేదు. ఆమె ఆ నాణెంతో నూనె కొని దీపం వెలిగించి బుద్ధునికి నమస్కరించింది. అక్కడ ఉన్న గ్రామస్తులు పెద్ద పెద్ద దీపాలను వెలిగించారు. కానీ ఆమె మాత్రం ఒక చిన్న దీపం వెలిగించింది. ఆ దీపాన్ని చూసి వాళ్ళు చాలా నవ్వుకున్నారు. ఆ రాత్రి బలమైన గాలి వీచింది. అన్ని దీపాలు ఆరిపోయాయి. కానీ ఆ పేద స్త్రీ వెలిగించిన దీపం మాత్రం ఆరిపోలేదు. గౌతమ బుద్ధుడు ఆమె భక్తిని, దానగుణాన్ని ఎంతగానో మెచ్చుకున్నాడు. ఈ కథలో మనం తెలుసుకోవాల్సిన నీతి ఏంటంటే, దానం అనేది డబ్బుతోనే కాదు, అది మనసుతో కూడా చేయాలి. అటువంటి దానాన్ని మనం చేసినప్పుడే ఆ దానానికి సార్థకత ఏర్పడుతుంది. ఇది ఇవాల్టి వీడియో. ఈ వీడియో మీకు నచ్చిందనే భావిస్తున్నాను. ఇటువంటి వీడియోలు మన ఛానల్లో చాలానే ఉన్నాయి. వాటిని కూడా ఒకసారి చెక్ చేయండి. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే బెల్ బటన్ నొక్కండి. సరికొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు.